టెన్త్ క్లాస్ మొదటి వారం నుంచి మీరు బుద్ధి పెట్టుకొని చదవాలి. ఇప్పుడైనా మించిపోయింది లేదు. ఇది ఒక పెద్ద గుణపాఠం అనుకోండి తల్లి. ఇప్పటి నుంచి నేర్చుకోండి, ఇప్పటి నుంచి తెలుసుకోండి. ఎవ్వడు చెప్పడమ్మా మీకు ఎన్ని మార్కులు వస్తే ఇంట్లో ఒక రోజు అనుకుంటారు, మానేస్తారు, అయిపోయింది. కానీ బుద్ధి రావాల్సింది ఎవరికి? మీ అమ్మ నాన్నకు బుద్ధి వస్తుందా? వాళ్ళు ఏమన్నా చదువుకోవద్దన్నారా చెప్పండి? వాళ్ళు ఏమన్నా చదువుకోవద్దన్నారా? అయిపోయింది, అది అయిపోయింది. కనీసం ఇప్పుడైనా ఇట్లా అని లేవండి. ఎయిట్ డేస్ ఖచ్చితంగా చదవండి. You have to prove yourself. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు విజయ గర్వంతో వెళ్ళాలి. అర్థమైందా? పోరాడి గెలవాలి, గెలిచి ఏడవకూడదు. అర్థమవుతుందా? గెలిచి ఏడవకూడదు, పోరాడి గెలవాలి. పోరాడి గెలవడం అంటే ఈ మార్కులు మీరు నచ్చలేదా, నో ప్రాబ్లం, ఇప్పుడు చూడండి. అరే ఇప్పుడు చూపిస్తారా నీ కథ? రెండు దానిలో రావాలి, ఆప్షన్ రావాలి నాకు. టీఎస్ఆర్టీసీలో చేరాలా, పాలిటెక్నిక్లో చేరాలా, ఆప్షన్ తీసుకోవాలి మీరు. ఎస్ are no? మరి మార్కులే కొలమానం, కొలబద్ద కాదు జీవితంలో, గుర్తుపెట్టుకోండి. ఏడుస్తే you this emotion will bring you down for next eight days. అస్సలు ఏడవద్దు. ఫెయిల్ అయితే బాధపడాలి కానీ పాస్ అయ్యారు కదమ్మా. మీరు మీరు పాస్ అయ్యారు, మీకు చక్కగా మార్కులు తెచ్చుకున్నారు. Plus or minus twenty percent, eighteen percent, fifteen percent మార్కులు తక్కువ వచ్చింటాయి, ఎక్కువ వచ్చింటాయి. You don't have to worry. అర్థమైందా? మీరు ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి? మీ మీ తక్షణ కర్తవ్యం ఏంటి? ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. మీరు ఇప్పుడు మీ డైరీలు చూస్తున్నాను కదమ్మా, ఒక్కడికి కూడా ఇంగ్లీష్ రాదమ్మా, ఒక్కడికి కూడా తెలుగు రాదమ్మా. ఇంగ్లీష్ తెలుగు రాకుండా ఎలా ఎలా సంపాదిస్తారమ్మా మార్కులు? మ్యాథమెటిక్స్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా ఇంగ్లీష్లో రాయాలి కదా, రాయరా? రాయలా లేదా? మరి ఎక్కడ రాస్తున్నారమ్మా? సో దయ ఉంచమ్మా పిల్లలు, మీ చిన్న పిల్లలమ్మా, ఇంకా చాలా లైఫ్ ఉంది. So much life is there for us. అవునా? You have to prove yourself. సమాజంలో ఏడ్చే వాళ్ళని చూసి నవ్వే వాళ్ళు ఎక్కువ ఉన్నారమ్మా. ఏడ్చే వాళ్ళని చూసి నవ్వే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నవ్వే వాళ్ళని చూసి ఏడ్చే వాళ్ళు ఉన్నారు. అంటే ఆనందంగా ఉండే వాళ్ళని చూసి ఏడుస్తారు. మనం ఏ ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళం? మనం ఏడుస్తూ జనాలు నవ్విస్తామా? మనం నవ్వుతూ జనాలు ఏడిపిస్తామా? మనం నవ్వాలి అంటే మనం విజయం సాధించాలి, పక్కన ఏడవాలి, అంతే తప్ప ఇలా మనం ఏడుస్తూ వేరే వాళ్ళని నవ్వకూడదు.